రెడ్డి గారు రైతుల గురించి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పి స్పష్టంగా మేము ఏదైతే చెప్పినామో, ఎగ్జాక్ట్లీ 15th August రోజు ఫ్లాగ్ హోస్టింగ్ చేసే రోజు, జాతీయ జెండా ఎగరేసే రోజు ప్రతి పల్లెలో 21,000 కోట్ల రూపాయలు 25 లక్షల మంది రైతులకు గ్రామ గ్రామాన మేము 2 లక్షల వరకు రుణమాఫీ చేశాం. నేను శాసనసభలో హరీష్ రావును నీ యొక్క నియోజకవర్గమైనటువంటి సిద్దిపేట లోపల, కేటీఆర్ నియోజకవర్గమైనటువంటి సిరిసిల్ల లోపల, అదేవిధంగా కేసీఆర్ నియోజకవర్గమైనటువంటి గజ్వేల్ లోపల మీ ప్రభుత్వంలో, మీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో మీరు 150, 175 కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తే, మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దగ్గర దగ్గర 315 కోట్ల రూపాయల వరకు మీ ప్రభుత్వం కంటే ఎక్కువ మీ నియోజకవర్గంలో కూడా చేసినామని శాసనసభలో వ్యవసాయ శాఖ ఇచ్చినటువంటి గణాంకాలు, గతంలో ఇచ్చిన గణాంకాలు, మీ ప్రభుత్వంలో మా ప్రభుత్వం వచ్చినటువంటి గణాంకాలు స్పష్టంగా నేను చదివి మీకు దమ్ముంటే మాట్లాడండి అని నేను హరీష్ రావును శాసనసభలో అడగడం జరిగింది. హరీష్ రావు శాసనసభలో ఉండి, కేటీఆర్ నువ్వు కూడా శాసనసభలో ఉండి మీరు సమాధానం చెప్పలేదు. పరిగి శాసనసభకు రాజీనామా చేస్తా అని చెప్పి చెప్పిన నేను. నిజంగా దమ్ముంటే ఆ రోజు హరీష్ రావు లేచి నువ్వు చెప్పిన లెక్కలు తప్పు, వ్యవసాయ శాఖ లెక్కలు తప్పించింది, మేము మా నియోజకవర్గంలో, మా ప్రభుత్వంలో, తెలంగాణ రాష్ట్రంలో మీకంటే ఎక్కువ రుణమాఫీ చేసినామని చెప్పి చెప్పాల్సింది ఉండే. మరి శాసనసభలో ఉండి ఎందుకు సపోర్ట్ చేయకుండా కూర్చున్నావు హరీష్ రావు? ఈ రోజు ఏం చేస్తున్నావు నువ్వు? మీ బామ్మర్ది కలిసి ప్రెస్ క్లబ్ వచ్చి అక్కడ press meet పెట్టి మన రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రాజెక్టుల సాధన గురించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్తే మీరు శాసనసభకు రాకుండా మిమ్మల్ని లెటర్ ఇవ్వమని చెప్పి మేము అడిగినాం. మీరు శాసనసభ ఎప్పుడు పెట్టాలో మీ నాయకుడు, సిఎల్పి నాయకుడు కేసీఆర్ తో అడిగి మీరు ఒక లెటర్ ఇవ్వండి. ఎప్పుడు శాసనసభ పెట్టాలో అడగండి, మేం సిద్ధంగా ఉన్నాం. మీరు వెంటబడిన రోజు శాసనసభ సమావేశాలు పెట్టడానికి కాంగ్రెస్ పక్షాన మేము సిద్ధంగా ఉన్నాం.